మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓడిపోయిన తర్వాత 2,70,000 కోట్లు నేను ఇచ్చాను అమ్మఒడి తల్లులకు కానీ లేదంటే అవ్వాతాతలకు కానీ అని ఆయన ఆ ప్రేమ ఏమైందని బాధపడ్డారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి గారు బాధపడ్డారు.
హ్మ్.
అదే మన సినిమా యాక్టర్లు అందరూ అయితే ఇదే డైలాగ్ని ఎలా చెప్తారండి?
హ్మ్.
మనకు తెలిసిన అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి డైలాగుల్ని సినిమా యాక్టర్లు అందరూ ఎలా మాట్లాడతారు?
అంటే ఈయన మాట్లాడిన ఈ మాటలనా? హ్మ్. అంటే <clears throat> cinema యాక్టర్ల వరకు వెళ్దాం. ముందుగా ఈ ఫస్ట్ అసలు ఆయన ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది చూద్దాం.
ఓకే.
ముందు ఆయన ఎలా మాట్లాడారు? జరిగినటువంటి ఫలితాలను చూస్తూ ఉంటే, ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే అసలు నిజంగా చాలా ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి కనపడతావు. అస్సలు ఊహించను కూడా ఊహించినటువంటి పరిస్థితి. అమ్మఒడి అందుకున్నటువంటి 53 లక్షల మంది స్త్రీలు వారి యొక్క పిల్లల భవిష్యత్తు బాగోవాలని, వారందరూ చక్కగా చదువుకోవాలని, అదేవిధంగా అవ్వాతాతలకు ఇంతకుముందు ఎన్నడూ లేనటువంటి విధంగా మంచి చేయడం జరిగింది. అదేవిధంగా వితంతువులకు, వికలాంగులకు సుమారుగా 2,70,000 కోట్లు అందరికీ కూడా సంక్షేమం ద్వారా అందచేయటం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్ని ఏ రోజు కూడా ఊహించలేదు. మరి ఆ అక్క చెల్లెళ్ళ ప్రేమ ఏమైందో, ఆ అవ్వాతాతల ప్రేమ ఏమైందో నిజంగా అర్థం కానిటువంటి పరిస్థితి. ఇంతకు ముందు కూడా అసెంబ్లీలో ఉండి పోరాడాను, ఇప్పుడు కూడా అదేవిధంగా ముందుకు కొనసాగుతానని సవినయంగా మనం చేస్తున్నాను. ఈ విధంగా ఆయన.
ఓ వండర్ఫుల్ శివ గారు, మా ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చి కూర్చుని మాట్లాడినట్టు ఉంది, యాజ్ it is అనమాట.
Thank you. Okay,
మో really God's grace.
thank you అండి.
మో అది పవన్ కళ్యాణ్ గారిని ఇమిటేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి. అయితే ఈ డైలాగ్ని మన సినిమా యాక్టర్లు అందరూ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బాధపడిన విషయాన్ని మిగతా అందరూ కూడా ఎలా చెప్తే బాగుంటుంది?
ఇప్పుడు అంటే ఇదే డైలాగ్ని ఇలాగే వాళ్ళు చెప్పాలని లేదు, కొంచెంగా ఇదే వాళ్ళ వాళ్ళ స్టైల్లో చెప్తే ఎట్లా వాళ్ళు ఏమన్నా మారుస్తే
ఎలా చెప్పారు వాళ్ళ స్టైల్లో, అంతే కదా. మరి ఈ మ్యాటర్ ఇది అదే అనుకోండి, ఎన్టీ అది నాగేశ్వరరావు గారు అనుకోండి, అవ్వాతాతలు ప్రేమ ఏమైందో అంటే నాకు తెలిసిన స్టైల్ చెప్పాను, ఆయన వేరే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్టైలు, ఇదే డైలాగులు అన్నమాట.
ఆ సరదాగా అది కూడా చూద్దాం, అది చేద్దాం. ముందుగా మరి రావు గోపాలరావు గారు చెప్తారు అనుకుందాం ఫస్ట్ ఈ ఈ డైలాగ్ని, ఈయన చెప్పిన మాటల్ని ఆయన ఆయన స్టైల్ చేద్దాం.
ఓ రావుగోపాలరావు
అబ్బా ఇప్పుడు ఓడిపోయామయ్యా, ఏంటి 2,70,000 కోట్ల రూపాయలు అమ్మ ఒడి కింద 53 లక్షల మంది స్త్రీలకు ఇచ్చాను. అదేవిధంగా అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు ఇంతమందికి ఇచ్చానయ్యా. మరి వాళ్ళందరూ నన్ను ప్రేమించాలని ఏమన్నా రాసుకున్నానా? లేదు కదా. ఈసారి ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చిన ఓటేశారు, మళ్ళీ నాకేస్తారన్న నమ్మకం ఉంది. అంతకంటే ఎక్కువ మాట్లాడామంటే చెస్ నోరు ముయాస్ డొక్కలో తనేసి డిక్కీలో పడేస్తా.
ఓహో!
వారు
మరి రావు గోపాలరావు గారి డైలాగ్ అద్భుతంగా ఉంది. మన జనరేషన్ అందరూ కూడా మళ్ళీ జ్ఞాపకం తెచ్చారు.
అవును అవును
రావు గోపాలరావు గారు. ముత్యాల ముగ్గు చాలా ఫేమస్ డైలాగులు.
అవునండి.
ఇంకా ఇంకెవరో
అయ్యి అలాగే దాన్నే ఎన్టీఆర్ గారు ఈ ఇట్లా మాట్లాడితే ఆయన ఏం మాట్లాడతారు? 2,70,000 కోట్ల రూపాయలు ఎంతో మంది అక్క చెల్లెళ్ళకు, అవ్వ తాతలకు సంక్షేమం ద్వారా అందించామే. వారి యొక్క ఓట్లు ఏమయ్యాయో, నిజంగా ఆ ప్రేమ ఏమైందో, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాని పరిస్థితి. నిజంగా స్వర్గంలో ఉండి ఎంతో బాధపడుతూ thank you. ఈ విధంగా వారు
సూపర్ సూపర్ అండి.
అదేవిధంగా సరదాగా దీన్ని అక్కినేని గారు చెప్తారు.
ఆ!
నిజంగా ఈ రోజున చాలా బాధగా ఉంది. 2,70,000 కోట్ల రూపాయలు ఎంతో మంది వితంతువులకు, అవ్వతాతలకు, అక్క చెల్లెలకు ఇంతమందికి ఇచ్చారు. ఎందుకు మర్చిపోయారు? వాళ్ళ ప్రేమ ఏమైంది? మర్చిపోతే మధ్యలో గుర్తు చేయడానికి దుర్గాప్రసాద్ గారు thank you. ఈ విధంగా వారు అక్కినేని నాగేశ్వరరావు గారు. అలాగే దీన్ని కృష్ణ గారు చెప్పారు అనుకోండి, ఆయన ఎట్లా చెప్తారు? అమ్మా 2,70,000 కోట్ల రూపాయలు ఎంతోమంది అక్క చెల్లెళ్లకు, అవతాతలకు, వికలాంగులకు, వితంతువులకు ఒక్కళ్ళు కాదు, అడగని వాడు చెడ్డవాడు అన్నట్టుగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించారు. ఈరోజు నేను ఓడిపోయే పరిస్థితి వచ్చింది. నిజంగా ఎందుకు ఇంతటి పరిస్థితి వచ్చిందో అర్థం కావట్లేదమ్మా. నాన్నగారు కనుక బతికుంటే ఎంతో బాధపడేవారు. ఎటువంటి పరిస్థితి నాకు కల్పించినటువంటి ప్రజలను నేనేమీ అనలేను, కానీ మళ్ళీ ఎన్నికల్లో ఖచ్చితంగా నన్నే గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓహ్!
వారు అవును.
ఆ ఫోర్స్ వచ్చిందండి అది. కృష్ణ గారిది అలా అంటారు. అల్లూరి సీతారామరాజు గారు డైలాగ్ చెప్పినప్పుడు కానీ చాలా వండర్ఫుల్గా.
అవునవునవును.
అమ్మో మీ దగ్గర చాలా టాలెంట్ ఉంది సార్.
సరే, thank you.
అమ్మో అంటే నేను ఈ కొత్త డైలాగ్ ఎవరు మామూలుగా ఏదో చెప్తుంటారు కానీ ఇది రీసెంట్ డైలాగ్. జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయన బాధపడ్డారు, ఆయన ఇంకా తెలియట్లేదు అంటున్నారు.
అవునవునవును.
ఆయన ఏమన్నారంటే ఏంటి ఆ ప్రేమ ఏమైందని మాలాడలు చెబుతా ఉన్నా వినే స్థితి ఉందా లేదా మనకు తెలియదు అనుకో. నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి, మరి వింటారో లేదో తెలియదు మనకి.
<laughs>
అది పరిస్థితి. మరి ప్రజెంట్ జనరేషన్ కొత్త వాళ్ళు కానీ
ఈ డైలాగ్ చెప్తే ఎట్లా ఉంటుందంటారు?
తెలిసినంత వరకు రీసెంట్గా వచ్చిన యాక్టర్లు
సరే, అక్కడ దాకా వెళ్ళాము. ఎందుకు ఇంకొక ఆయన్ని వదిలేయటం ఎందుకు?
మోహన్ బాబు గారు,
శోభన్ బాబు గారు.
శోభన్ బాబు గారు. ఓకే,
సరదా ఆయనకు కూడా చెప్పేసి ఏమనుకోండి, అప్పుడు ఇటు రావచ్చు.
చాలామంది శోభన్ బాబు చేయలేరు ఛాలెంజ్ అంటుంటారు, మీరు చేసేస్తున్నారు అనమాట. అది చాలామంది ఏంటంటే
ఎక్కువగా ఆయన రాధా డైలాగ్ ఫేమస్ అయింది శోభన్ బాబు గారు.
రాధా రాధా రాధా.
రాధతోనే చెప్తాడు. ఈ బాధ కూడా రాధతోనే పంచుకుంటే ఏ విధంగా ఉంటుంది.
ఓకే,
ఏమై రాధా, 2,70,000 కోట్లు ఎంతో మందికి ఇచ్చాను, అమ్మలకిచ్చాను, అవతాతలకిచ్చాను, వితంతువులకిచ్చాను, అందరికి ఇచ్చాను, అయినా కూడా నన్ను ఇచ్చారు. ఎందుకో రాధా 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 రాధా, ఏమిటి రాధా ఇది, ఇట్లా ఈ విధంగా సరదాగా ఆయన తీసుకోవచ్చు.
అమ్మో అసలు యాక్చువల్గా ఏంటంటే ఇమీడియట్ చేయాలి అన్నారు కానీ మీరు కరెక్ట్గా వచ్చేసింది.
Thank you sir.
Radha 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 అనేది కరెక్టే అండి, 100%.
<chuckles> అంటే నేను ఇక్కడ ఎక్కడ ఉంటానంటేనండి, ఒక మాట మిమిక్రీ ఆర్టిస్ట్గా ప్రతి వాయిస్ని మనం అచ్చుగుద్దినట్టుగా దింపలేకపోయినా దగ్గరికి అయితే ఖచ్చితంగా తీసుకురాగలుగుతాం సార్ వీలైనంత. కొన్ని వాయిస్ని మాత్రం 90% న్యాయం చేస్తే 100% నాకు తెలిసి ఏ mimicry artist న్యాయం చేయలేడు. ఇప్పుడు నన్ను అంటూ ఉంటారు, బాలకృష్ణ గారు వాయిస్ మీరు చేస్తే 200% దిగిపోద్దండి. 200% నాకు తెలుస్తుంది. ఎందుకంటే మనము ఎంతైనా ఒరిజినల్ వాయిస్కి mimicry artist ఇమిటేట్ చేసిన వాయిస్కి డిఫరెన్స్ అయితే ఉంటుంది.
అవును.
అలాగా కొన్ని వాయిస్ని 90% దాకా తీసుకెళ్ళగలుగుతాం, కొన్ని వాయిస్లు 70-80% వరకే తీసుకెళ్ళగలం. అయితే 70% వరకు తీసుకెళ్తే మనం రీచ్ అయినట్టే. సో అట్లా ఆ డిఫరెన్షియేషన్ అనేది మైండ్లో పెట్టుకుని వెళ్తూ ఉంటాం అనమాట. కాదు అందుకని ఇప్పుడు ఒక వాయిస్ని ఎక్కువ దగ్గరికి తీసుకెళ్ళలేకపోతే ఆ వాయిస్ చేయకుండా ఊరుకోవడం బెటర్ అంటాను అట్లా.
ఇప్పుడు నాకు కొన్ని ఏవో వస్తుంటాయి, అవి అయ్యో ఫ్రెండ్స్ దగ్గర తీసుకోవడం, అవి మోహన్ బాబు గారని లేకపోతే అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పినట్టు అవి బాలకృష్ణ గారు ఏవో చేస్తాం.
<clears throat>
శివ గారు వచ్చారేంటి మిమిక్రీయా అని అలా సరదాగా అంటుంటాం.
<laughs> ఆ!
అంటే ఆయన మీ యాక్షన్ plus ఏదో వాయిస్ ట్రై చేస్తాం.
<clears throat> హ్మ్.
మీరైతే బాగా చేయగలరు.
హ్మ్.
మా ప్రొఫెషన్ వేరు, మీ ప్రొఫెషన్ వేరు.
ఆ!
<chuckles>
<chuckles>